ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ. ప్రియమైన మకర రాశి సోదరి సోదరీమణులారా, మీరు ఈ వీడియోని ఈ క్షణంలో చూస్తున్నారంటే ఇది ఏమాత్రం యాదృచ్ఛికం కాదు. ఇది మీ జీవితంలో మొదలైన ఒక విధి పిలుపు. ఎందుకంటే ఈ వీడియో మీకు కనిపించడానికి ముందు మీ మనసులో ఏదో ఒక ప్రశ్న తిరుగుతుంది. ఎవరితో చెప్పుకోలేని బాధ, లోపలే దాచుకున్న కన్నీళ్లు, మంచితనం ఉన్నా ఎవరూ అర్థం చేసుకోకపోవటం, మీరు బయట నవ్వుతున్నా లోపల మాత్రం చాలా కాలంగా పోరాడుతూ ఉన్నారు. ఈ వీడియో మీ కంట పడిందంటే భగవంతుడు నేరుగా మీతో మాట్లాడుతున్నాడు. ముఖ్యంగా ఈ వీడియో చూస్తున్న సమయానికి మీరు ఉన్న చోట ఒంటరిగా కూర్చుని మనసును ప్రశాంతంగా పెట్టుకుని ఒక్క మాట కూడా మిస్ కాకుండా వినండి. ఎందుకంటే ఇక్కడ చెప్పబోయే విషయాలు సాధారణ జ్యోతిష్యం కాదు. ఇది ఎంతో మంది అనుభవజ్ఞులైన జ్యోతిష్య నిపుణుల నుండి సేకరించిన లోతైన విశ్లేషణ. ముఖ్యంగా మకర రాశి వారి జీవితాన్ని తలకిందులు చేసే ఒక గోప్యమైన రహస్యం ఉంది. అది ఏ అనే ఒక అక్షరం. ఈ ఏ అక్షరం ఎవరి పేరు, ఏ ప్రదేశం లేదా ఏ సంఘటన మీ జీవితంలో ఈ అక్షరం వల్లే రెండు పెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. ఇవి మీ తలరాతను మార్చే సంఘటనలు. కాబట్టి దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. చివరి నిమిషాల్లో మీ జీవితం పూర్తిగా మారగల అత్యంత కీలకమైన విషయం ఉంది. ఇది Namo Mantra ఛానల్ చెప్పబడుతుంది. ఇక్కడ చెప్పేది భయం కాదు, నిజం. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సపోర్ట్ ఈ విలువైన జ్యోతిష సమాచారాన్ని ఇంకెంతో మందికి చేరుస్తుంది. లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. బెల్ ఐకాన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష్య ఫలితాలను మీరు ఎప్పటికీ మిస్ కారు. ఇప్పుడు మనసును పూర్తిగా ఈ మాటల్లో పెట్టండి. ఎందుకంటే మీ జీవితం ఇప్పుడే ఒక కొత్త మలుపు తిరగబోతుంది. మకర రాశి మీ మంచితనం ఎందుకు ఇంతకాలం పరీక్షించబడింది? మకర రాశి వారి జీవితంలో ఒక ప్రత్యేకమైన లక్షణం ఉంటుంది. అది బయటకి కనిపించదు, కానీ లోపల చాలా లోతుగా ఉంటుంది. మీరు మాట్లాడితే తక్కువ మాట్లాడతారు, కానీ ఆలోచిస్తే ఎక్కువ ఆలోచిస్తారు. మీరు ప్రేమిస్తే బయట చూపించరు, కానీ మనసులో ప్రాణం పెట్టి ప్రేమిస్తారు. ఇదే మీ బలహీనతగా మారింది. మీ మంచితనాన్ని చాలామంది ఉపయోగించుకున్నారు. మీ నిశ్శబ్దాన్ని మీ ఓటమిగా భావించారు. మీ సహనాన్ని మీ భయంగా అనుకున్నారు. మీరు ఎప్పుడూ ఎవరికీ చెడు చేయలేదు, కానీ మీకు మాత్రం చెడు జరిగింది. మీరు ఎవరిని మోసం చేయలేదు, కానీ మిమ్మల్ని మోసం చేశారు. ఇదంతా ఎందుకు జరిగిందంటే మీ కర్మ చాలా శుద్ధంగా ఉండటం వల్ల. మకర రాశి వారు ముందు బాధపడతారు, తర్వాత విజయం పొందుతారు. దేవుడు మిమ్మల్ని వెంటనే పైకి తీసుకువెళ్ళడు, ముందు లోతుగా పరీక్షిస్తాడు.
ఎందుకంటే మీరు పైకి వెళ్ళిన తర్వాత కూలిపోకూడదు. మీ జీవితం ఇప్పటి వరకు ఎన్నోసార్లు మీ సహనాన్ని పరీక్షించింది, మీ ఓర్పును కొలిచింది, నలిపింది. ఇది శిక్ష కాదు, ఇది సిద్ధత. మీరు ఈ దిశలో విరక్కుండా నిలబడ్డారు కాబట్టే ఇప్పుడు మీ జీవితం మలుపు తిరగబోతుంది. మీ మంచితనం ఇకపై మీకు శాపం కాదు, మీకు వరం. విధి తిరిగింది అంటే నిజంగా ఏమిటి? చాలా మంది విధి తిరిగిందంటే డబ్బు వస్తుందని అనుకుంటారు, లేదా ఉద్యోగం మారుతుందని అనుకుంటారు, లేదా లక్కీ టైం వచ్చిందని భావిస్తారు. కానీ నిజంగా విధి తిరగడం అంటే ఇవి కావు. విధి తిరిగిందంటే మీపై ఉన్న భారాలు ఒక్కొక్కటిగా తొలగిపోవటం. విధి తిరిగిందంటే మీ జీవితంలో అడ్డుగా ఉన్న వ్యక్తులు తమంతట తాము దూరం కావటం. విధి తిరిగిందంటే మీకు అన్యాయం చేసిన వారు మీ ముందే న్యాయాన్ని ఎదుర్కోవటం. ఇప్పటి వరకు మీరు ఎంత ప్రయత్నించినా జరగని పనులు ఇప్పుడు మీ ప్రయత్నం లేకుండానే జరిగిపోతాయి. ఇది విధి మార్పు లక్షణం. మకర రాశి వారి విధి ఎప్పుడూ నిశ్శబ్దంగా తిరుగుతుంది. గట్టిగా శబ్దం చేయదు, కానీ ఒకసారి తిరిగితే వెనక్కి చూడదు. మీ జీవితంలో ఇప్పుడు ఒక కీలకమైన దశ మొదలైంది. ఇది మీరు గమనించవచ్చు, కానీ దేవుడు మాత్రం గమనిస్తున్నాడు. మీ కన్నీళ్లను, మీ ఓర్పును, మీ నిశ్శబ్ద పోరాటాన్ని ఇప్పుడు లెక్కలోకి తీసుకున్నాడు. విధి తిరిగిందంటే మీరు ఇకపై ఎవరికీ నచ్చాలని ప్రయత్నించరు, మీకు నచ్చినదే చేస్తారు. ఇదే నిజమైన మార్పు. ఈ వీడియో మీ కంటపడటానికి ఉన్న రహస్యం, మీరు ఈ మాటలు వింటున్న సమయం చాలా కీలకం. మీరు ఈ మధ్య ఒక ఆలోచనలో ఉన్నారు. జీవితం ఎందుకు ఇలా ఉంది అని మీరు మీలో మీరే అడుక్కున్నారు. ఎవరికీ చెప్పలేదు, ఎవరికీ చూపించలేదు, కానీ మనసులో మాత్రం బాగా అలసిపోయారు. మీరు ఈ వీడియో చూడటానికి ముందు మీ మనసు చాలా భారంగా ఉంది. ఇది యాదృచ్ఛికం కాదు. మీ ఆలోచనలకు సమాధానం ఇవ్వడానికి ఈ మాటలు మీ దగ్గరకు వచ్చాయి. మకర రాశి వారికి దేవుడు ఎప్పుడూ మాటల ద్వారా కాదు, సంకేతాల ద్వారా మాట్లాడతాడు. ఈ వీడియో ఒక సంకేతం. మీరు సరైన దారిలో ఉన్నారు, కానీ ఇంకొంచెం ఓపిక అవసరం. మీ జీవితంలో ఇప్పుడు ఎవరైనా మీతో గట్టిగా మాట్లాడవచ్చు, లేదా మీరు ఒంటరిగా అనిపించవచ్చు. అది కూడా మార్పు లక్షణమే. దేవుడు మీ జీవితంలో అనవసరమైన వాళ్ళను తొలగిస్తున్నాడు. మీకు అవసరమైన వాళ్ళు త్వరలోనే ప్రవేశిస్తారు. ఏ అనే అక్షరం ఎందుకు అంత ముఖ్యంగా మారింది? ఇది సాధారణ విషయం కాదు. మకర రాశి వారి జీవితంలో ఈ కాలంలో ఏ అనే అక్షరం పునరావృతంగా కనిపిస్తుంది. మీరు గమనించకపోయినా అది మీ చుట్టూ తిరుగుతుంది. ఒక వ్యక్తి పేరు కావచ్చు, ఒక ఊరు కావచ్చు, ఒక సంస్థ కావచ్చు, లేదా ఒక చిన్న మాట కావచ్చు. ఈ ఏ అనే అక్షరం మీ జీవితంలో ఒక తలుపు తెరుస్తుంది. మొదట మీకు సందేహం వస్తుంది, భయం వస్తుంది, ఇది సరైందా కాదా అని. కానీ తర్వాత మీకు అర్థమవుతుంది, ఇది మీకు దేవుడిచ్చిన అవకాశం. ఈ అక్షరంతో సంబంధం ఉన్న విషయం మీ జీవితాన్ని ముందుకు నడిపిస్తుంది. దీనిని తక్కువగా తీసుకోకండి, తిరస్కరించకండి, అవహేళన చేయకండి.
మీ భవిష్యత్తు దీనితో ముడిపడి ఉంది. జరగబోయే రెండు సంఘటనలు తప్పకుండా జరిగేవే. ఈ రెండు సంఘటనలు ఎవ్వరూ ఆపలేరు. మొదటి సంఘటన, మీ జీవితంలో మీరు ఆశ పెట్టుకుని ఒక వ్యక్తి మీ గురించి ఆలోచిస్తాడు లేదా ఒక సహాయం అందుతుంది. ఇది మీరు అడగకుండా జరుగుతుంది. ఇది మీ గతకర్మ ఫలం. మీరు చేసిన మంచికి ఇప్పుడు ప్రతిఫలం. రెండో సంఘటన, మీరు చాలా కాలంగా వెనక్కి నెట్టేస్తున్న విషయం ఇప్పుడు ముందుకు వస్తుంది. దాని నుంచి తప్పించుకోవాలని మీరు అనుకున్నా అది మీ ముందే నిలబడుతుంది. ఎందుకంటే అది మీ జీవిత మార్గం. ఈ రెండు సంఘటనలు మీ తలరాతను మారుస్తాయి. మీరు మకర రాశి వ్యక్తిగా ఇక ఉండరు. మీలో ఒక కొత్త శక్తి పుట్టుకొస్తుంది. ఇది ఆరంభమే మాత్రమే. కుటుంబ బంధాలు, మీ నిశ్శబ్ద త్యాగం. మకర రాశి వారి జీవితంలో కుటుంబం చాలా కీలకం. మీరు బయట ఎంత బలంగా కనిపించినా ఇంటి విషయాల్లో మాత్రం మీరు చాలా సున్నితమైన మనసు కలిగిన వారు. ఇప్పటి వరకు మీ కుటుంబం కోసం మీరు ఎంత త్యాగం చేశారో ఎవరికీ పూర్తిగా తెలియదు. మీ అవసరాలను పక్కన పెట్టి ఇతరుల అవసరాలను ముందుగా చూశారు. మీ కోరికలను మౌనంగా చంపుకున్నారు. మీ బాధను నవ్వుతో దాచుకున్నారు. ఇది మీ స్వభావం. కానీ ఇదే మీ జీవితాన్ని కొంతకాలం వెనక్కి నెట్టింది. ఇప్పుడు గ్రహస్థితులు స్పష్టంగా చెబుతున్న విషయం ఏంటంటే, ఈ త్యాగానికి ముగింపు దగ్గర పడింది. ఇకపై మీరు మాత్రమే ఇచ్చేవారు కాదు, మీరు పొందేవారుగా మారుతారు. కుటుంబంలో ఇప్పటి వరకు మీ మాటకు విలువ లేకపోయినా ఇప్పుడు మీ మాటే నిర్ణయంగా మారుతుంది. మీరు చేసిన మంచి ఇప్పుడు మీకు తిరిగి వస్తుంది. కొంతమంది బంధాలు మీ జీవితంలో నిశ్శబ్దంగా దూరం కావచ్చు. ఇది బాధ కలిగించవచ్చు. కానీ గుర్తుంచుకోండి, దేవుడు మీ జీవితంలో భారమైన బంధాలను మాత్రమే తొలగిస్తూ ఉన్నాడు. మీకు అవసరమైన వాళ్ళు మీతోనే ఉంటారు. ఇది నష్టం కాదు, ఇది శుద్ధి. ఒంటరితనం శక్తిని మకర రాశి వారు ఎంతమంది మధ్య ఉన్నా లోపల ఒంటరిగా అనిపించేవారు. మీ మనసులో ఉన్న లోతైన భావాలు ఎవరితోనూ పంచుకోలేక మీరు చాలాసార్లు మిమ్మల్ని మీరే మౌనంగా తిట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. ఎవరైనా మీకు దగ్గరగా ఉన్నట్లు కనిపించినా పూర్తిగా అర్థం చేసుకున్నట్లు మీకు ఎప్పుడూ అనిపించలేదు. ఇది మీ విధి కాదు, ఇది మీ శక్తి. దేవుడు ప్రతి ఒక్కరికి ఒంటరితనాన్ని ఇవ్వడు. ఒంటరిగా నిలబడగల వారికే ఈ శక్తిని ఇస్తాడు. ఈ ఒంటరితనం వల్లే మీరు లోతుగా ఆలోచించగలుగుతున్నారు, తప్పులు గుర్తించగలుగుతున్నారు, మనుషులను అర్థం చేసుకోగలుగుతున్నారు. ఇప్పుడు ఈ ఒంటరితనం మెల్లగా తగ్గుతుంది, కానీ పూర్తిగా పోదు. ఎందుకంటే ఇది మీ ఆత్మబలం. మీ జీవితంలో త్వరలో ఒక వ్యక్తి ప్రవేశిస్తాడు, లేదా ఇప్పటికే ఉన్న వ్యక్తితో బంధం లోతుగా మారుతుంది. అది మీ ఒంటరితనాన్ని పూర్తిగా అర్థం చేసుకునే బంధం. ఇది సాధారణ సంబంధం కాదు. ధనం, పని, అవకాశాలు, ఆలస్యమైన న్యాయం. మకర రాశి వారు డబ్బును తక్కువగా చూడరు, కానీ డబ్బు కోసం తమ విలువలను అమ్మరు. ఇదే కారణంగా మీకు వచ్చిన అవకాశాలు కొంత ఆలస్యమయ్యాయి. మీ కష్టానికి తగిన ఫలితం ఇప్పటి వరకు రాలేదు. కానీ జ్యోతిష్యంగా చూస్తే ఇప్పుడు ఆలస్యమైన న్యాయం పూర్తిగా అమలవుతుంది.
మీ పని ఇకపై మాట్లాడుతుంది. మీ పేరు నెమ్మదిగా కానీ బలంగా పెరుగుతుంది. ఇది ఒక్క రోజులో జరగదు, కానీ ఒక్కసారి మొదలైతే ఆగదు. మీకు కొత్త అవకాశం రావచ్చు, లేదా పాత అవకాశమే కొత్త రూపంలో తిరిగి రావచ్చు. ఇది మీ జీవితానికి స్థిరత్వాన్ని తీసుకువస్తుంది. డబ్బు మీ చేతిలో ఉండాలి, కానీ మీ మనసుపై ఆధిపత్యం చేయకూడదు. ఇది మీరు నేర్చుకున్న పాఠం. ఇప్పుడు దేవుడు మీకు డబ్బును కూడా నియంత్రించే శక్తిని ఇస్తాడు. శత్రువులు, అన్యాయం, దేవుడు తీర్పు. మకర రాశి వారు తమ శత్రువులను ఎప్పుడూ ప్రకటించరు. మీరు ఎవరికైనా నచ్చకపోతే మౌనంగా దూరంగా ఉంటారు. కానీ మీ వెనుక మీపై మాట్లాడిన వారు ఉన్నారు. మీ ఎదుగుదలని ఆపాలని ప్రయత్నించిన వారు ఉన్నారు. మీకు తెలిసిన వారే మీకు ఎక్కువ నష్టం చేశారు. మీరు ప్రతీకారం కోరలేదు, మీరు దేవుడిపై వదిలేశారు. ఇదే మీ గొప్పతనం. ఇప్పుడు దేవుడు మీ తరపున నిర్ణయం తీసుకుంటున్నాడు. మీ శత్రువులు మీ ముందు తలవంచాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది మీరు చేసిన పని వల్ల కాదు, వాళ్ళు చేసిన పనుల వల్ల. మీరు వారిని మన్నించగలుగుతారు, కానీ దేవుడు వారిని వదలడు. ఇది కర్మ సిద్ధాంతం. మీకు న్యాయం లభిస్తుంది. ఆరోగ్యం, మనసు, ఆధ్యాత్మిక మార్పు. ఇప్పటి వరకు మీ ఆరోగ్యం కంటే మీ మనసే ఎక్కువ అలసిపోయింది. బయట మీరు సాధారణంగా కనిపించినా లోపల ఒత్తిడి, భయం, అనిశ్చితి ఎక్కువగా ఉన్నాయి. ఇది కూడా మీ జీవన ప్రయాణంలో ఒక భాగమే. ఇప్పుడు మీ మనసు నెమ్మదిగా ప్రశాంతత వైపు కదులుతుంది. మీకు ఆధ్యాత్మికత మీద ఆసక్తి పెరుగుతుంది. దేవుడితో మాట్లాడాలనిపిస్తుంది. నిశ్శబ్దం కావాలనిపిస్తుంది. ఇది పారిపోవటం కాదు, ఇది పునరుద్ధీకరణ. మీ శరీరం కూడా దీనికి అనుగుణంగా స్పందిస్తుంది. మీరు మీ మీద దయ చూపించడం ఇప్పుడే నేర్చుకుంటారు. ఇది మీ జీవితంలో అత్యంత కీలకమైన మార్పు. పాత జ్ఞాపకాలు, గత కర్మలు మళ్ళీ గుర్తుకు రావడానికి కారణం. మకర రాశి వారి జీవితంలో ఈ దశలో ఒక విచిత్రమైన విషయం జరుగుతుంది. ఎప్పుడో ముగిసిపోయాయని అనుకున్న విషయాలు మళ్ళీ మనసులోకి వస్తాయి. పాత జ్ఞాపకాలు అకస్మాత్తుగా గుర్తుకు వస్తాయి. పాత వ్యక్తులు స్వప్నాల్లో కనిపిస్తారు, లేదా ఏదో ఒక సంఘటన మీ గతాన్ని గుర్తు చేస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు. మీ గతంలో మీరు చాలా విషయాలను అర్ధాంతరంగా వదిలేశారు. మీ మనసులో చెప్పాలనుకున్న మాటలు చెప్పకుండా మౌనంగా మింగేశారు. ఈ మౌనం ఇప్పటి వరకు మీ మనసులో బరువుగా నిలిచింది. ఇప్పుడు గ్రహస్థితులు ఆ బరువుని తొలగించడానికి పనిచేస్తూ ఉన్నాయి. గతం గుర్తుకు రావటం మిమ్మల్ని బాధించడానికి కాదు, మిమ్మల్ని విముక్తి చేయడానికి. మీరు ఎవరినైనా క్షమించలేకపోయుంటే ఇప్పుడు ఆ అవకాశం వస్తుంది, లేదా మీరు క్షమించుకోవాల్సిన సమయం వచ్చింది. మకర రాశి వారు తమ తప్పుల కంటే తమ పరిస్థితులను ఎక్కువగా నిందించుకుంటారు. ఇది మారాలి. మీరు చేసిందంతా మీకు తెలిసిన పరిధిలోనే, మీ శక్తి మేరకే. ఇప్పుడు గతం మీ మీద ఆధిపత్యం చూపించదు. మీరు గతాన్ని చూసి ముందుకు నడిచే స్థితికి వస్తారు. ఇది ఒక లోతైన ఆత్మశుద్ధి.
కొంతమందికి ఇంటి మార్పు కావచ్చు, కొంతమందికి పని కారణంగా స్థలం మారాల్సిన పరిస్థితి రావచ్చు. మొదటి ఈ మార్పు మీకు అసౌకర్యంగా అనిపిస్తుంది, ఎందుకంటే మీరు అలవాట్లను వదలటం ఇష్టపడరు. కానీ ఈ మార్పు మీ జీవితానికి కొత్త శ్వాసను ఇస్తుంది. మీరు ఉన్న స్థలం మీ ఆలోచనలను బంధించి ఉంచింది. కొత్త స్థలం మీ ఆలోచనలకు విస్తృతి ఇస్తుంది. ఇది భౌతిక మార్పు మాత్రమే, ఇది మానసిక మార్పు కూడా. మీరు మీ జీవితాన్ని కొత్త కోణంలో చూడటం మొదలు పెడతారు. పాత బాధలు, పాత జ్ఞాపకాలు మెల్లగా వెలువడతాయి. మీకు తెలియకుండానే మీ మనసు తేలిక అవుతుంది. ఇది దేవుడు మీకోసం సిద్ధం చేసిన మార్పు. దీనిని అడ్డుకోవద్దు. పని, బాధ్యత మీ నిజమైన సామర్థ్యం. మకర రాశి వారు బాధ్యతలకు పుట్టినవారు. మీ మీద ఎవరు బాధ్యత వేస్తే మీరు దానిని మీ ప్రాణంతో మోయగలుగుతారు. కానీ ఈ కారణంగా మీ సామర్థ్యం చాలాసార్లు దుర్వినియోగమైంది. మీరు ఎక్కువ పని చేశారు, తక్కువ గుర్తింపు పొందారు. మీ కష్టం మీ మీదే భారమైంది. ఇప్పుడు ఈ పరిస్థితి మారుతుంది. మీ పని ఇకపై మీకు శిక్షలా ఉండదు, మీకు శక్తిలా మారుతుంది. మీరు చేసే పని మీకు అర్థవంతంగా అనిపిస్తుంది, లేదా మీరు చేసే పనిలో మార్పు రావచ్చు. కొంతమందికి పని విధానం మారుతుంది, కొంతమందికి పనిచేసే స్థలం మారుతుంది. ఇది మీ విలువను తక్కువ చేయదు, పెంచుతుంది. మీరు మీ సామర్థ్యాన్ని ఇకపై దాచరు. మీకు తెలిసినది మీరు స్పష్టంగా చెబుతారు. ఇది మీ కెరీర్లో ఒక మలుపు. ఈ దశలో మీరు ఒక విషయం అర్థం చేసుకుంటారు. మీరు కేవలం పనిచేసే వ్యక్తి కాదు, మీరు నిర్ణయాలు తీసుకునే స్థాయికి అర్హులు. ప్రార్థన, కర్మ, నమ్మకం. మీరు ఒంటరిగా లేరు. మకర రాశి వారు చాలాసార్లు దేవుణ్ణి అడిగారు, నేను తప్పు చేశానా? నాకు ఎందుకు ఇలా జరుగుతుంది? నేను చేసిన మంచి ఎందుకు లెక్కలోకి రావటం లేదు? ఈ ప్రశ్నలు మీ మనసులో చాలా కాలంగా తిరుగుతున్నాయి. ఇప్పుడు దేవుడు సమాధానం ఇవ్వడం మొదలుపెట్టాడు, కానీ మాటల్లో కాదు, సంఘటనల్లో. మీరు అడిగిన ప్రతిదీ మీకు ఇప్పుడే రాకపోవచ్చు, కానీ మీకు అవసరమైనది మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఇది ప్రార్థనా ఫలం. మీరు ప్రదర్శన కోసం ఎప్పుడూ ప్రార్థించలేదు, నిజంగా మనసులో నుంచి దేవుణ్ణి పిలిచారు. ఇది వృధా కాలేదు. మీ కర్మ ఇప్పుడు మీకు అనుకూలంగా మారుతుంది. మీరు ఒంటరిగా లేరు. మీ వెనుక దైవశక్తి పనిచేస్తుంది. మీ జీవితం ఇప్పుడు మొదలైన కొత్త అధ్యాయం. ఈ దశ తర్వాత మీరు పాత వ్యక్తిగా ఉండరు. మీరు ఇకపై అనవసరమైన బాధలను మీ జీవితంలోకి అనుమతించరు. మీరు మీ విలువను మీరు గుర్తిస్తారు. ఇది గర్వం కాదు, ఇది అవగాహన. మీరు మీ జీవితం మీద పూర్తి బాధ్యత తీసుకుంటారు. ఇకపై మీరు విధిని నిందించరు, మీ నిర్ణయాలను గౌరవిస్తారు. మీ జీవితం ఇప్పుడే కొత్త అధ్యాయం ప్రారంభించింది. ఇది సులభం కాదు, కానీ నిజం. మీరు ఇప్పటి వరకు ఎదుర్కొన్న బాధలన్నీ ఈ మార్పుకు సిద్ధం చేసే ప్రక్రియ మాత్రమే.
ఇకపై మీ జీవితం మీ చేతుల్లోకి వస్తుంది. ఇదే మకర రాశి వారి నిజమైన పునర్జన్మ. ప్రియమైన మకర రాశి సోదరి సోదరిమణులారా, ఇక్కడితో ఈ మాటలు ముగుస్తున్నాయనో కానీ మీ జీవితంలో మాత్రం ఇప్పుడే ఒక కొత్త అధ్యాయం మొదలైంది. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న బాధలు, మీరు కార్చిన కన్నీళ్లు, ఎవరూ అర్థం చేసుకొని మీ మంచితనం, ఇవి అన్నీ వృధా కాలేదు. దేవుడు ప్రతి ఒక్కరికి వెంటనే న్యాయం చేయడు, కానీ నిశ్శబ్దంగా సహించిన వారికి ఖచ్చితంగా గొప్ప ఫలితం ఇస్తాడు. మీరు ఇప్పటి వరకు ఓర్పుగా ఎదురు చూశారు. ఇప్పుడు ఫలితం మీ తలుపు దగ్గరే ఉంది. ఈ మాటలు మీ మనసును తాకితే దయచేసి ఈ వీడియోని ఇంకొక మకర రాశి వ్యక్తికి షేర్ చేయండి. వారికి ఇది ఒక సంకేతం కావచ్చు. ఇది Namo Mantra చెప్పేది ఊహ కాదు, అనుభవం, పరిశోధన మరియు జ్యోతిష్య సత్యం. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ వల్లే ఇలాంటి లోతైన జ్యోతిష్య విశ్లేషణను ఇంకెంతో మందికి చేరతాయి. తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయటం మర్చిపోవద్దు.